Hi friends, welcome back to my channel Tej ideas vlogs అండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నైతే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే బ్లాగ్ తీస్తున్నాను, అదే ఇంట్లో పని. ఇంకా నేనైతే ఈరోజు అయితే చపాతీ చేస్తున్నాను, ఎగ్ కర్రీ చేస్తున్నాను. అసలు టూ ఎగ్స్తో చేస్తున్నాను. అది ఎట్లా వస్తుంది మీరైతే చూస్తూ ఉండండి, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫ్రెండ్స్ మనమైతే చపాతీకి అయితే పిండిని అయితే కలుపుకుందాము. ఇగోండి ఇక్కడైతే పిండి తీసాను. ఇంకా పిండి అయితే మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిండి కలుపుకుందాము. ఇంక ఇక్కడైతే నేనైతే పిండి వేస్తున్నాను చపాతీకి పిండి కలపడానికి. సరిపోయింది, ఎక్కువ అయితే అనుకుంటున్నాను, ఐదు అవుతే చాలండి. మేము ఉన్నది ఇద్దరమే కదా, సరిపోయిద్ది సరిపోయిద్ది. ఇంకా ఇక్కడైతే కొంచెం అంటే ఇంకో కొంచెం పిండి ఉందండి, ఇంకొక టూ చపాతీకి వస్తాయి. అంటే ఎక్కువ చేసిన సార్ మేము తినాం కదా, ఇంకా అందుకని ఇంకా రైస్ పెడతాను కదా, ఇంక ఇదైతే సరిపోయిద్ది. ఇంకొంచెం వేసుకుంటాం, ఎగ్ కర్రీ కదా, తిన్నా తింటాము. ఇంకా ఓకే సరిపోయింది. ఇంకా దీన్ని అయితే పెట్టేసుకుందాం డబ్బా లోపల. ఏ ఏం చేస్తున్నా తేజ? తేజ్ చూడండి ఎట్లా ఏం చేస్తున్నాడు. ఏం చేస్తున్నా? హాయ్ చెప్పు. అక్కడ పెట్టేసావు నాన్న, వెరీ గుడ్. ఇక్కడైతే ఇంకైతే చపాతీ పిండి కోసం పెట్టుకున్నాండి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాము, కొంచెం సాఫ్టీగా వస్తుందంట, సరిపోయిద్ది. ఆయిల్ ఎక్కువ తినకూడదు కదా నేను, ఇంకా సరిపోయిద్ది. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది సూపర్గా వచ్చిద్దండి. ఇంకా అందుకనే కొంచెం సాల్ట్ సరిపోయిద్ది, టేస్ట్ అనేది బాగుంటుంది అందుకనే. ఇంక ఇక్కడైతే సాల్ట్ వేసేసి ఇవన్నీ వేసేసి ఇక్కడైతే పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, ఇంకా దాన్ని అయితే ఇప్పుడైతే కలుపుకుందాము. కొంచెం ఇంకా వాటర్ తీసుకున్నాండి, ఇంకా వాటర్ తీసుకోయాను. ఇంకా చపాతీ అని అయితే కలుపుకుందాం. కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ ఇంకా వైట్ రైస్ ఇంకా పెట్టాలి. చూస్తూ ఉండండి. ఇంకా ఆయిల్ ఉన్నది వేసుకున్నాం కదండి, ఇట్లా ఫస్ట్ అయితే దాని ఆయిల్ ఉన్న సాల్ట్ అనేది ఇట్లా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లయితే మెత్తగా వస్తాయని.
ఇంక ఇక్కడైతే వాటర్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కలుపుకోవాలి కదా, ఫస్ట్ ఆయిల్ ఇలా ఇలా కలుపుకోవాలి. ఇట్లా సాఫ్టీగా వచ్చి వాటర్ వేసుకొని, తెలుసు కదా సాఫ్టీగా ఇట్లా కలుపుకోవాలి చపాతీని అయితే. ఇంక నేనైతే ఫ్రెండ్స్ చపాతీ పిండి అయితే ఇంకా కలుపుతూ ఉన్నాను. ఈ లోపు అయితే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా అయితే మన వీడియోస్ అనేవి మీకు అనేవి తొందరగా రీచ్ అవుతాయి. మీరైతే లైక్ చేయకుండా వెళ్ళొద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేసి వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చపాతీ పిండిని అయితే నేనైతే ఇంకా కలుపుతున్నాను. ఇంకా తేజుబాబు అయితే బయట ఆడుకుంటున్నాడు. ఇంకా తేజుబాబు కూడా పాలు పెట్టాలి, పాలు మరగేయాలి. ఇంకా పిండి అయితే ఇంకా కలుపుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పర్సంటేజ్ కలిపానండి, ఇంకా కలపాలి, ఇంకా పొడి పొడిగానే ఉంది. ఒక నైంటీ కూడా అవ్వలేదులేండి, ఒక ఎయిటీ పర్సెంటేజ్. ఇంకా కలపాలి, ఇంకా బాగా కలపాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్టీగా,
అయితే మమ్మీ
ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్టీగా వస్తాయండి చపాతీలు అనేది. చాలా అంటే చాలా బాగా మెత్తగా వస్తాయి, తినడానికి కూడా మనకి స్మూత్గా సాఫ్టీగా ఉంటాయి. అట్లా తేజ్ అయితే ఫోన్ ఊకి కదుపుతూ ఉన్నాడు. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ చపాతీ పిండిని అయితే కలిపాను. ఏదైనా కలపవచ్చు కానీ బా ఏ పనైనా మనం చేయొచ్చు, కానీ చపాతీ పిండి కలపాలంటే మనకు చేతులల్లా చాలా అంటే చాలా పెయిన్ వస్తాయండి, చాలా నొప్పి వస్తాయి. మనం ఎంత సాఫ్టీగా కలుపుకుంటే చపాతీ పిండి చపాతీ అనేది ఎంత స్మూత్గా మృదువుగా మెత్తగా అంటే మెత్తగా వస్తాయి. అసలు చాలా అంటే పెయిన్స్ వస్తాయి అసలు చపాతీ పిండి కలిపితే. అసలు హోటల్స్లో ఎలా చేస్తారు ఏమో చపాతీ కానీ, బాపురే చాలా కష్టం అసలు చపాతీ పిండి కలపడం అనేది. ఇంకా ఫైనల్గా అయితే చపాతీ పిండిని అయితే ఇగోండి ఇంకా కలిపినాను. ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఫైనల్గా అయితే చపాతీ పిండి రెడీ అయిపోయింది. అసలు చాలా కష్టం అసలు పిండి కలపాలంటేనే. ముట్టుకుంటే చూసారా మెత్తగా ఇట్లా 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 అట్లా ముట్టుకుంటే మెత్తగా స్పాంజ్లా ఉండాలండి. అట్లయితే చపాతీ మెత్తగా వచ్చిద్ది, బాగుంటుంది. మనం ఆయిల్తో ఎక్కువ వేగిపోయినా సరే మెత్తగా వస్తాయి. ఇంకా ఫైనల్గా అయితే చపాతీ పిండి అయితే కలిపేసాను. ఇంకైతే ఒక వైపు అయితే వైట్ రైస్ పెట్టాలి, ఒకవైపు అయితే కర్రీ చేయాలి. అంతలోగా అయితే చపాతీ ముద్ద అయితే నానిద్ది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కదండి కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం దానిపైన. ఇంకా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే కొంచెం బాగుంటుందని, మెత్తగా ఉంటుందని, అందుకని కొంచెం ఆయిల్.
ఫైనల్గా అయితే ఇక్కడ ఆయిల్ వేసండి, చూసారు కదా. ఇంకా దీన్ని అయితే మనం క్లోజ్ చేసుకుందాము. ఓకేనండి, ఇదైతే అయిపోయింది. ఫైనల్గా అయితే నేనైతే చపాతీ పిండి అయితే అదే అదైతే కలిపిస్తున్నానండి పిండి అనేది. ఇగోండి, ఇంక ఇక్కడైతే మూత వేసి పెట్టుకున్నాను క్లోజ్ చేసి. ఇంకా ఇది ఒక ఒక అరగంట థర్టీ మినిట్స్ నానబెడితే బాగుంటాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇంకా అందుకని ఒక థర్టీ మినిట్స్ నానబెడదాం దాన్ని. అంతలో ఆ థర్టీ మినిట్స్ నానలోపు మనకి కర్రీ ఉన్న రైస్ అయిపోయింది కానీ దానికోసం మనం ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. అయితే ఫ్రెండ్స్ నేనైతే ఒక గ్లాస్ బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకోయాను. ఇదిగోండి, ఇవైతే చేస్తాను. చపాతీ పిండాలు కలిపి పెట్టాను కదా, సరిపోయింది. అందుకని ఇంకా మామూలు వాటర్ కదండి, ఇప్పుడు మంచి నీళ్ళతో కడుక్కుందాం. అవి ట్యాప్ నీళ్ళు కదండి, అందుకే కొంచెం మంచి వాటర్తో కడుక్కుందాం. ఇప్పుడు మంచి వాటర్ అయితే ఇంకా గ్లాస్ అయితే సరిపోతాయి. ఇంకా మంచి వాటర్తో కడుక్కుందాము. ఇంకొక పక్క రైస్ పెట్టి ఒకవైపు అయితే కర్రీ పెట్టాలి. అవి రెండు అయ్యేలోపు చపాతీది అయితే బాగా నానిద్ది. మేమైతే చపాతీ చేసుకోవాలి. టైం కూడా అయిపోయింది. అంతలో అయితే మా బావ కూడా వచ్చేస్తాడు. ఇది ఇంకా పెట్టుకోయినండి రైస్ అయితే పెట్టుకోయినాను. ఇంకా నేనైతే ఇంకైతే కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ఇంకా ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడైతే టమాటాలు ఉల్లిపాయలు అన్నీ అయితే నేనైతే తీసుకున్నాను, మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే ఇగోండి టమాటాలు, కొత్తిమీర, ఇంక ఇక్కడైతే కరివేపాకు ఉంది, ఒక ఉల్లిపాయ, ఎగ్స్ అయితే టూ ఉన్నాయి, ఎగ్స్ అయితే టూ. ఇంకా అక్కడ పెట్టేసుకుందాం. ఇంకా టమాటాలు కోసుకోవాలి కదా. ఇంకా టూ ఎగ్స్తో నేనైతే ఈరోజు అయితే ఎగ్ కర్రీ నేనైతే చేయబోతున్నాను. ఎగ్ కర్రీ కాదు, ఎగ్ ఉక్కిరి ఏదంటారు కదా, అదైతే నేను చేయబోతున్నాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా టూ eggs, కొత్తిమీర అండి, ఇంకా పక్కనైతే కరివేపాకు, అది పచ్చిమిర్చి, ఇంకా ఇక్కడైతే ఉల్లిపాయ కట్ చేసుకో, కరివేపాకు, కింద అయితే టమాటాలు ఉన్నాయి రెడీగా. మనమైతే ఇంకైతే ఇంకైతే తాలింపు వేసుకోవడం ఒకటి ఉందండి. అన్నీ అయితే నేనైతే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇవ్వండి టమాటాలు కూడా నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పక్కనైతే రైస్ అవుతుంది, పక్కనైతే రైస్ అదిగోండి రైస్ అక్కడ అవుతుంది. ఇక్కడేమో తేజు బాబుకి పాలు వేడవుతున్నాయి, అక్కడేమో రైస్ అవుతుంది. రైస్ మ్యాక్సిమం అయిపోయి వచ్చింది రైస్ కూడా. ఇంకా తేజు బాబుకి అయితే తేజు బాబు కోసం ఇక్కడ పాలు వేడవుతున్నాయి. ఇది ఫ్రెండ్స్, ఇంకైతే నేనైతే పాలు వేడైనంటే నేనైతే కర్రీ అయితే చేసుకోవాలి. తర్వాత ఇంకా చపాతీ టైం కూడా అయిపోతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడు ఉండండి ఫ్రెండ్స్. ఈ లోపు అయితే మన ఛానల్ అయితే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా అయితే మన వీడియోస్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయి, నోటిఫికేషన్స్ అనేవి మీకు తొందరగా వస్తాయి. ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా ప్లీజ్. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ తేజు బాబు కూడా నేనైతే పాలు వేడి చేసి ఇచ్చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంక కర్రీ కోసం అయితే ఇంకా నేనైతే పెట్టుకున్నాను. ఇంకా ఇగో చూడండి కర్రీ కోసం అయితే పెట్టుకుని కూడా అయిపోయింది. ఇంకా ఆఫ్ చేయాలి. ఇక్కడైతే కర్రీ కోసం అయితే పెట్టాను నేనైతే. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇంకా ఇలాగైతే పెట్టినాను. ఇంకా ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అయితే తాలింపు గింజలు వేసుకోవాలి. టూ ఎగ్స్తో చేస్తున్నానండి నేనైతే. వస్తున్నానయ్యా, ఇంకా అన్నీ వేసేసుకుంటున్నాను, వస్తున్నాను. ఇంకా అన్నీ వేసేసుకోయానండి. తాలింపు గింజలు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర అన్నీ, పచ్చిమిర్చి. ఆయిల్ ఎక్కువ తినకూడదు అన్నారండి, ఇంకా అందుకని నేనైతే లైట్గానే వేసుకొని చేయమన్నారు. నాకు ఎక్కువ ఆయిల్ అస్సలు వద్దన్నారు, ఇంకా అందుకనే లైట్గానే చేసుకోయానండి.
ఫైనల్గా అయితే ఉల్లిపాయ కూడా ఏగిపోయి వచ్చిందండి. ఇంకైతే టమాటాలు వేసుకోవాలి. ఏమైంది? పావురం వచ్చిందా? సరే సరే, వాటర్ తాగుతుందా? సరేలే తాగండి. ఫైనల్గా అయితే ఇంకా ఉల్లిపాయ కూడా వేగొచ్చింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ టమాటాలు వేసుకుందాం. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఇదండి, ఇంకా ఇక్కడైతే కర్రీ అవుతుంది. ఇంకా ఇదిగోండి, ఇంకా అది అయితే తాలింపేసి ఇవన్నీ వేసి పక్కన పెట్టుకొని నేనైతే ఇంకైతే టూ ఎగ్స్ ఏనండి. ఇగోండి టూ ఎగ్స్తోనైతే నేనైతే ఈరోజు అయితే ఎగ్ అది పగలగొట్టి చేస్తారు కదా, అదైతే నేను చేస్తున్నాను చూడండి. ఫైనల్గా అయితే ఇగోండి టమాటా అయితే ఉడికింది. ఇంకైతే ఇక్కడైతే గుడ్లు కొట్టాలి. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ టమాటా అయితే ఉడికిపోయింది. ఇంకైతే అక్కడైతే గుడ్డు కొట్టాలి. ఇగోండి చూడండి, ఇంక గుడ్లు కొట్టేసినానండి. ఇంక ఇలా ఉంది. కొంచెం అది ఇంకా బాగా ఉడికింది అనుకో బాగుంటుందండి. ఇది ఎగ్గులాగా వచ్చిద్ది, అది ఉక్కిరిలాగా ఉంటుంది కదా, ఇంకా అట్లా వచ్చిద్ది. ఇంకా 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 పని ఉందండి. అది అయిపోయిన తర్వాత ఇంకా చపాతీ ఉంది, అది చపాతీ చేయాలి ఇంకా నేనైతే. ఇంక ఇదైతే ఇంకా అవుతూ ఉంది ఇగోండి. ఇంక ఇందులో అయితే ఇంకా కారం వేయలేదండి, కారం వేసుకోవాలి. ఇంకా కొంచెం ఇది బాగా ఉడికినాక కారం వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇది అయిపోయిందండి. ఇంకైతే అందులో అయితే కారం వేసుకుందాం చూడండి. పోయింది. ఇంకా అందులోనే కొంచెం కొంచెం చికెన్ మసాలా, ఇంకంతేనండి, కలుపుకుందాం. ఇదే అండి ఫైనల్గా అయితే నా కర్రీ కూడా అయిపోయి వచ్చింది. కర్రీ అయిపోతే చపాతీ ఉంది, అది పాముకోవాలి. అబ్బా నాకు అదొక తలకాయ నొప్పిలాగా ఉంది ఇప్పుడు నాకు మళ్ళీ. ఫైనల్గా ఫ్రెండ్స్ మాది అయితే ఎగ్ కర్రీ అయితే చాలా చాలా సింపుల్గా ఆయిల్ లేకుండా తక్కువ దాంట్లో టూ ఎగ్స్తో నేనైతే చేశాను. ఫైనల్గా అయితే నా ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఎగ్ ఉక్కి అండి, కర్రీ కాదు, అయిపోయింది ఫైనల్గా అయితే. ఇంకంతేనండి, అయిపోయింది. ఆఫ్ చేస్తున్నాను, మూత కూడా వేసుకుంటున్నాను. ఇంకెప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనుకుంటున్నారా, చపాతీ చేసుకుందాం, వచ్చేయండి. ఇంకైతే నిల్చొని పాముకొని అక్కడ పెట్టాలంటే కష్టం కదండి, అందుకనే ఒకేసారి ఆ పామేసిన తర్వాత చపాతీ మొత్తం పామినాక ఒకేసారి నిల్చొని చేయొచ్చు అని చేస్తున్నాను.
Do.
ఇంకైతే ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంది చూడండి. ఇంక ఇదిగోండి చపాతీ ప్లేట్ పెట్టుకున్నా, ముద్ద ప్లేట్ పెట్టుకున్నా, పిండి కొంచెం. ఇంక ఇది అయితే చూడండి ఆయిల్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి కాలు తినమ్మ, ఇంకొకసారి దాన్ని మళ్ళీ ఇలా చేసుకోవాలి, మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇందాక ఒకసారి, మళ్ళీ ఇప్పుడు అట్లా చేసుకుంటే బాగుంటుంది. కనిపిస్తుందా నాన్న నీకు?
Kapichi.
కనిపించిందా? తేజుకు కూడా కనిపించిందండి.
Kap.
ఇది కూడా అయిపోయిందండి సాఫ్ట్గా. ఇంకివ్వండి ఇంకా కొంచెం ఇంకటి తేనన్నా పిండి తేనా,
Ah.
నేను వేస్తానుండు.
Mommy, mommy.
ఓయ్ ఓయ్
Dapat binti.
ఓయ్,
Oi.
నువ్వెందుకు చేయి పెడతావు?
Oi, patanum. Mommy.
పిండి తింటారా ఎవరైనా?
Mommy dah keluar.
ఇది కాల్చి నాకు తిందువుగా నుండు.
Mommy.
ఇంకా నాకైతే గుండ్రంగా రాదండి, నాకు ఎలా వస్తే ఇంక అట్లానే పామేస్తున్నా.
Ah, tu tu tu.
సరిపోదా?
Ah, tu tu.
ఇలా పెట్టుకుందాం,
Mommy tu tu mami.
మళ్ళీ అట్లానే సేమ్.
Mommy. Mommy.
ఓయ్ కాదు నాన్న,
Nana. What is Mummy.
ఇది గుండ్రంగా వచ్చిందండి. పిల్లలు అంత అంతేనండి, ఒక పక్క నుంచి చేస్తుంది, ఒక పక్క నుంచి మా తేజ్ బాబు చూడండి పిండి వేస్తున్నాడు.
Abu.
ఒక పక్క నుంచి నేను చేస్తుంటే ఇంకో పక్క నుంచి మా తేజుడు అయితే పిండి అయితే వేస్తున్నాడు అండి అక్కడికి పామింది దాని మీదకి. పిల్లలు తింటేనండి ఇంట్లో తప్పదు, వాళ్ళ అల్లరినంతా మనం భరించాల్సిందే, భరిస్తే కదా. ఇంకొక వైపు అయితే పాముతూ ఉన్నానండి చపాతీలు.
Me.
ఓయ్
Betul kamu betul. Lupa.
ఇట్లా కాకుండా ఇంకెట్లా చేస్తారో ఏ విధంగా నాకైతే మీరైతే కామెంట్లో అయితే చెప్పండి. ఇంకైతే మూడు ఉన్నాయి, ఆల్రెడీ అయితే మూడు పామేస్తున్నాను ఇక్కడ.
Baba coba.
ఇంకా ఇక్కడ ఒకటి ఉందండి, ఇవి రెండు ఉన్నాయండి ఇక్కడ.
Hindi body.
ప్లేట్లో అయితే ఇంకా మూడు ఉన్నాయి, మూడు చేసేసాను, మొత్తం ఆరు అయినాయి.
Tahu.
ఆగు పాముతా నేను, కంగారు
Apa?
అస్సలు గుండ్రంగా రాలే, ఇందొక ఒకటి వచ్చింది గుండ్రంగా అంతే. ఫైనల్గా ఫ్రెండ్స్ నేను ఈ చపాతీలు పామిలోపు మా బావ కూడా వచ్చాడండి. టైం అయిపోయింది ఇంకా ఇంకా మా బావ కూడా వస్తున్నాడు. మా బావ వచ్చాడు, చూపిస్తానండి. ఫైనల్గా మా బావ కూడా వచ్చేస్తుండండి. ఫైనల్గా మా బావ వస్తున్నాడు చూడండి. తెలియదు మా బావ వీడియో తీస్తున్నానని.
Mummy,
స్నానం చేసావా?
ఆడు స్నానం చేసాడు, వాళ్ళ కింద కూడా దొరికినాడు. ఇదేం సాగుతుంది ఇట్లా ఫ్రెండ్స్, అదిగోండి తేజోడు చపాతీక. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ నేనైతే చపాతీ అయితే పామేస్తున్నాను. ఇంకైతే వాటిని అయితే మాకు కాల్చుకోవాలి గ్యాస్ దగ్గర పెట్టి. ఇంక ఇక్కడైతే గ్యాస్ స్టవ్ వెలిగించాను. ఇదిగోండి చపాతీలన్నీ అమీబాకారంలో వచ్చాయండి. నా చపాతీలన్నీ అన్నీ అమీబాకారంలో వచ్చాయి. వేసుకుందాం, ఇట్లానే ఇంక అన్నీ కాల్చుకోవాలి.
అస్తం పెట్టుకోవచ్చు అనుకుంటారు. నాకు ఇట్లా అలవాటేనండి చపాతీ కాల్చడము, ఇంకా అందుకనే ఇట్లానే కాల్చేస్తాను నేనైతే. చూస్తారు కదా ఎంత చక్కగా కాలిపోయిందో చపాతీ. చపాతీ ఎంత చక్కగా కాలిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా సైడ్లు కూడా కాల్చుకోవాలి. ఇంకా లాస్ట్ అండి, ఇది ఒక్కటి ఉంది చపాతీ, అయిపోతే అయిపోయినట్టే. ఇంకైతే ఇది కూడా కనిపిస్తుంది చూడండి ఎంత చక్కగా కాలిందా, నీట్గా మంచిగా కాలింది చపాతీ. మధ్యలో స్పూన్తో పోసిన బొక్క కూడా పడింది. ఇక్కడైతే చపాతీలండి గొడ్డి, ఇదైతే రైస్ అండి. వీడు అసలు చెప్పడం ఇందాక నేనే సగం ముక్క తిన్నాను. ఏమేసేది? తోటకూర వేసేదా ఇది వేసేదా?
ఏదో ఒకటి.
గుడ్డ
గుడ్లు తినొచ్చా బాగా చపాతి?
ఏం అదే నాకు డౌట్ అవుతుంది. ఏం కాదు, చికెన్ చపాతి తినలేదా?
తినకూడదేమో. ఎవరైనా తిన్నారా?
చికెన్ చపాతి తినరా? గుడ్డు ఇది ఏమవుతుంది బాబా? అయ్యో కింద పడ్డది. తిను బాబా, టేస్ట్ చూడు బాబా, కింద పడిపోయింది నీకే ఎత్తుతాను బాబా, తిను బాబా.
<laughs>
మా బాబా తింటాను గుడ్డు. బాలేదు కదా? బాగుందా? ఫైనల్గా అయితే చపాతీ కూడా నేను తినేస్తున్నాండి. నాకైతే తోటకూరతో ఇష్టము, అందుకే తోటకూర చపాతీ తింటున్నాను. అమ్మి అమ్మిగా ఉంది. మా బావ కూడా తినేస్తున్నాడు. నేను కూడా తినేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.